మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రౌతులపూడి మండలంలోని గ్రామాలను ఎమ్మెల్యే సత్యప్రభ సందర్శించారు. బంగారయ్యపేట, మల్లంపేట గ్రామాల సమీపంలో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న ఏలేరు కాలువ పరిస్థితిని పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహించడంతో గండిపడే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే సత్యప్రభ గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తరువాత రౌతులపూడి మండలంలో సుమారు 3000 ఎకరాలకు సాగునీరు అందించే సత్రం కాలువ, బలకట్టు, బంగారు కట్టు ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాల ఆధునీకరణ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు. బాధిత కుటుంబానికి బియ్యం, నిత్యావసర వస్తువులు మరియు ఆర్థిక సాయం అందజేసి ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
నమస్కారం. ఏదైతే ఈ మొంథా తుఫాను గత రాత్రి జరిగిన ఈదురుగాలులు, వర్షానికి ఎఫెక్ట్ దానికి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా మండలం వారీగా తిరుగుతూ ఈరోజు రౌతులపూడి ఈ సాయంత్రానికి రౌతులపూడి రావడం జరిగింది. ఏదైతే రౌతులపూడిలో మొదట మన బంగారాయపేట దగ్గర ఏలేరు కాలువ స్టీల్ ప్లాంట్కి వెళ్ళే కాలువ గట్టుకి ఆనుకుని వచ్చిందని అది రాత్రి నుంచి కూడా దాని గురించి నేను తహసీల్దార్ గారి గురించి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి నిరంతరం అక్కడ రాత్రి నుంచి కూడా నాయకులతోటి అక్కడ ఉన్న అధికారులని అందరినీ కూడా
నుంచి అక్కడే ఉండమని మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ ఆ కాలువ గట్టు దగ్గర ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ నీటి ఎదుటైనా పెరిగితే కనుక మన కలెక్టర్ గారితో మాట్లాడి పంపాకి రిలీజ్ చేసి ఆ గ్రామస్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని అక్కడ గ్రామస్తులందరికీ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రౌతులపూడి అక్కడ వంతెన దగ్గర ఏదైతే తూర్పు మధుర గట్టు గత 10 సంవత్సరాల క్రితం వచ్చిన లైలా తుఫాను, లిల్లీ తుఫానుకి ఆ గట్టు ఇబ్బంది పడి ఆ గట్టు తెగిపోయినప్పుడు గత టీడీపీ ప్రభుత్వంలో ఆ గట్టు తూర్పు మధుర గట్టు, ఇంకా బల్లకట్టు, బంగారు కట్టు వాటికి మరమ్మతులకి అప్పుడు మా టీడీపీ ప్రభుత్వం దానికి శాంక్షన్ చేయించినా కూడా సరిగ్గా అది మొదలుపెట్టి టైంకి ప్రభుత్వం మారిపోవడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పరిస్థితి అక్కడ అలాగే ఉంది. దాని మీద కూడా నేను ఇంతకుముందు కూడా అసెంబ్లీలో దీని గురించి చర్చించడం జరిగింది. ఈరోజు అది కూడా పరిశీలించి ఇక మల్లంపేట ఇక్కడ నుంచి ఇది కూడా ఏలేరు కాలువ నుంచి స్టీల్ ప్లాంట్కి వెళ్ళి కాలువ బ్రిడ్జ్ కొంచెం లోతుగా ఉండడం వల్ల నీళ్లు పైకి రావడం, ఇక్కడ దారికి ఇబ్బంది జరగడం జరుగుతుంది. దాన్ని కూడా మేము పరిశీలించాం. త్వరలోనే కూటమి నాయకులతోటి అధికారులతోటి మాట్లాడి దీనికి కూడా పరిష్కారం అన్నది ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ములగపూడిలో కూడా ఈరోజు రౌతులపూడిలో మండలానికి సంబంధించి గృహాలు పూరిపాకలు అయితేనే, పెంకుటిల్లు అయితేనే రాత్రి జరిగిన ముంతా తుఫాను ప్రభావంతో కొన్ని కొన్ని చోట్ల ఇల్లు పడిపోవడం జరిగింది. కొన్ని వాటికి మేము వెళ్ళి పరిశీలించాము. అదేవిధంగా అధికారులను కూడా ఏ గ్రామంలో అయితే ఆ గ్రామంలో పడిపోయిన వాటికి వెళ్ళి వాళ్ళందరినీ పరిశీలించి తక్షణంగా వారికి సహాయం చేసి త్వరలోనే శాశ్వతంగా వారికి పక్కా ఇల్లు కట్టుకునేలా సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తుఫాను సంబంధించి ప్రజల సంక్షేమమే మా కూటమి నాయకుల, కూటమి ప్రభుత్వం లక్ష్యం. అందుకని ఎక్కడా కూడా మేము 2 రోజుల నుంచి కూడా సహాయక చర్యలు అయితేనే, రక్షణ చర్యలు అయితేనే అధికారులతోటి, కూటమి నాయకులతోటి ఎక్కడా కూడా మా నియోజకవర్గం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ మా కూటమి ప్రభుత్వం తరపు నుంచి ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం మాది. ఈ తుఫాన్ అనే కాదు, ఏది కూడా ముందస్తు జాగ్రత్తలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.